ఇంగ్లాండ్ టూర్లో టీమిండియా గొప్పగా పుంజుకుంది. తొలి టెస్ట్లో ఓడిపోయిన ఎడ్జ్బేస్టన్ వేదికగా జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్పై మూడు వందల ముప్పై ఆరు రన్స్ తేడాతో భారీ విజయాన్ని అందుకుంది. ప్రస్తుతానికి సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసింది. టెస్ట్ కెప్టెన్గా శుభ్మన్ గిల్కు ఇదే తొలి విజయం. ఈ మ్యాచ్లో గిల్ అసాధారణంగా రాణించాడు. తొలి ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ బాదిన అతడు రెండో ఇన్నింగ్స్లోనూ భారీ సెంచరీ సాధించాడు. ఈ మ్యాచ్లో ఓటమి నుంచి తిరిగి పుంజుకున్న తీరును గిల్ ప్రశంసించాడు. రెండో టెస్ట్లో బౌలింగ్, ఫీల్డింగ్లో గొప్పగా పుంజుకున్నామని, ఈ వికెట్పై నాలుగు వందల నుంచి ఐదు వందల పరుగుల లక్ష్యాన్ని నిర్దేశిస్తే ప్రత్యర్థి ఒత్తిడికి గురవుతుందని తమకు తెలుసు అన్నాడు. బౌలర్లు చాలా చక్కగా బౌలింగ్ చేశారన్న గిల్ ముఖ్యంగా ఆకాష్దీప్ సరైన లెంత్లో బౌలింగ్ చేసి వికెట్లు తీశాడని కితాబిచ్చాడు. నిజానికి ఇలాంటి పిచ్పై అలా బౌలింగ్ చేయడం చాలా కష్టమని, అతడు ఒక అద్భుతమని ప్రశంసించాడు. ఎక్కువ వికెట్లు తీయపోయినప్పటికీ ప్రసిద్ధ కృష్ణను కూడా గిల్ మెచ్చుకున్నాడు. అతడు వికెట్లు పడగొట్టకపోయినా చాలా చక్కగా బౌలింగ్ చేశాడని చెప్పాడు. ఇక తన వ్యక్తిగత ప్రదర్శన పట్ల పూర్తి సంతృప్తిని వ్యక్తం చేశాడు గిల్. తాను క్రీజులో ఉన్నప్పుడు ఓ బ్యాటర్గానే ఆలోచిస్తానని, కెప్టెన్గా ఆలోచించనంటూ వ్యాఖ్యానించాడు. రెండో టెస్ట్ మ్యాచ్లో బుమ్రాకి విశ్రాంతి ఇచ్చిన నేపథ్యంలో బుమ్రా లార్డ్స్ వేదికగా జరిగే మూడో టెస్ట్ మ్యాచ్ ఆడతాడని గిల్ క్లారిటీ ఇచ్చేశాడు. ఇక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లార్డ్స్ స్టేడియంలో ఆడాలని ప్రతి ఆటగాడు కలలు కంటాడని, అలాంటి మైదానంలో ఆడటంతో పాటు జట్టుకు నాయకత్వం వహించడం చాలా గొప్ప గౌరవంగా భావిస్తున్నట్టు గిల్ చెప్పుకొచ్చాడు.